దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారాగా మీరందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తాను. ప్రేమ బిడ్డలరా, సహోదరులరా, నా ప్రభువు రక్షకుడిగా మిమ్మల్ని ప్రేమించి ఆదరించి క్షేమంగా ఉంటున్నారని, ఏ ప్రాంతంలో ఏ దేశంలో ఎక్కడున్నా నా ప్రభువు మిమ్మల్ని ప్రేమించినట్లుగా క్షేమంగా కనికరం ఉండాలని మీ అనుదినములో ప్రార్థిస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులరా, మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరు వందనాలు తెలియజేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక జన్మలకు మరి రక్షించబడాలి. దేవుని కృప, దేవుడి ప్రేమ, దేవుని విశ్వాసం ఆయన లోబడి ఉండి ప్రతి ఒక్కరిని, ప్రతి మానవులు రక్షించబడాలని మేము బలమైనతో ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ బిడ్డలరా, సహోదరులరా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యము వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు ప్రభా దీవించి ఆశ్రయించండి. ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఎక్కడున్న ప్రభా నాయన మా వర్తమానాలు విన్నట్ల ప్రభాగా అనేక జన్మలు రక్షించబడలేక వాళ్ళ కుటుంబ విషయాలు, ఆరోగ్య విషయాలు, నీ భద్రత అనుక్షణం దీవించి ఆశ్చర్యకమైన మహిమ గణపరుచుకున్న ప్రభా, చదువుల కోసం, జాబుల కోసం, తల్లిదండ్రుల కోసం, భార్య భర్తల కోసం అనేక జన్మలు రక్షించబడాలని నాయన నీ కృప ఎప్పుడు సమాధానకర్తగా దీవించి ఆశ్రయిస్తావని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికీ వందనాలు. మరి ఈరోజు మూలవాక్యముతో మీ ముందుకు వచ్చి మాట్లాడిపోయే అంశము దేవుని యొద్ద ఏమి దొరుకుతుంది? దేవుని యొద్ద ఏమి దొరుకుతుంది? దేవుడు మనకి క్షమాపణ కావాలి, ఎమోషన్ కావాలి, ఆయన కృప కావాలి. ఇలా చెప్పుకుంటే ఆయన ప్రేమ కావాలి. ఆయన బలవంత దేవుడు, ఆయన పరిశుద్ధాత్మ దేవుడు. నిన్ను నన్ను ఆయన కనికరం చూపించాలని, దేవుని యొద్ద ఆయన కృప మాకు కావాలని అందరి లోకములో ప్రేమించడానికే యేసయ్య వచ్చాడు. మరి ఇందులో కొన్ని విషయాలు బైబిల్లో కూడా రాయబడి ఉంది. పాత నిబంధనలకు వెళ్తే ఒక మా మాట ఉందండి, దేవుని యొద్ద మనకి విశ్రాంతి దొరకాలి. విశ్రాంతి కావాలంటే ఏం చేయాలంటే ప్రశాంత. మనకి ప్రార్థన కావాలి. ప్రార్థన ఉంటేనే విశ్రాంతి. విశ్రాంతి లేనిది మరి మనకి ఏం దొరుకుతుంది? ప్రార్థనే. ప్రార్థనే నీకు విశ్రాంతి. అక్కడ మత్తయి పదకొండు ఇరవై తొమ్మిదికి వెళ్తే చిన్న మాట ఉందండి.
ఇరవై ఎనిమిదిలో ఉంచండి. ప్రయాసపడి భారమును మోసుకుచున్న సమస్త జనములారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. సమస్తను ప్రయాసపడుతున్నాం. ఎక్కడ ప్రయాసపడుతున్నాం అంటే మనం అనేక ప్రయాసపడుతున్నాం. కుటుంబం కోసం ప్రయాసపడుతున్నాం, ఆరోగ్యం బలహీనత పడిపోయి మనం ప్రయాసపడుతున్నాం, మరి జాబుల కోసం ప్రయత్నం చేయాలని ప్రయాసపడుతున్నాం, మరి అనేక జన్మలు బిడ్డల కోసం వాళ్ళ కష్టజీవులు నడిపించాలని ప్రయాసపడుతున్నాం. ప్రయాసపడి సమస్త జన్మలరా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలగజేస్తాను అన్నాడు. మన దేవుడు ఎత్తుకున్నవాడు, ప్రేమించేవాడు. నేను సోతకునికి దీన మనసుతో గలవాడిని కనుక మీ మీద నా గాడి ఎత్తుకొని ఎద్ద చేర్చుకును, అప్పుడు మీ ప్రాణమునికి విశ్రాంతి దొరుకును. భారమంతా ఆయన భుజమే తట్టుకుంటాడు. అప్పుడు మన ప్రాణం మనం కాపాడుకుంటాం. దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన భారమంతా ఆయనకి అప్పచెప్పు. అప్పుడే మనకి విశ్రాంతి ప్రశాంతి మనకు కలగజేస్తాడు ఆయన. ఏది మనం ఏ విషయాలైనా, ఏది సమస్తమును నడిచే మార్గములైనా, ఏదైనా మనం దేవుని కృప మనకు కావాలంటే విశ్రాంతి కావాలి. అప్పుడు ప్రార్థనతో నడుచుకుంటమే విశ్రాంతి. మరి ఇక్కడ చిన్న మా మాట ఉందండి. మరి హేనలోకి వెళ్ళిపోతే అక్కడ విశ్రాంతి కావాలి. మరి వేనభక్తుడు తెలుసు నీకు. అక్కడ వేనభక్తుడు మరి ఒక పడవ మీద వెళ్ళొచ్చు. అక్కడ గాలు దుమ్ములు సముద్రం అనేవి పడిపోతున్నాయి. యాన ఒక పడవ వెళ్తుంటే ఈ గాలు దుమ్ములు వచ్చేస్తున్నాయి. కారణం ఏంటి? ఈ తుఫాన్లో వదిలి చేస్తుంది, మా ప్రాణం కాపాడుకోవాలని ఆ కొన్న భక్తులందరినీ భయం ఆందోళన పడిపోయారు. భయం ఆందోళన పడిపోతే ఎవరున్నారండి? ఏనా నువ్వే దిగాలి. దేవుడంటే నువ్వు భయభక్తిగా ఉన్నావు కదా, దేవుడంటే నువ్వు ఎక్కువ ప్రార్థిస్తావు కదా, మమ్మల్ని ప్రార్థించు, రక్షించు, కాపాడు అని అక్కడ ఉన్న జనులందరినీ రక్షించమని వేడుకుంటే ఏన మరి మౌనంగా ఉండి మరి అక్కడ బలులు అర్పించాలి. మరి ప్రాణములను ఒక మొక్కుబడి చెల్లించాలి. మొక్కుబడి చెల్లించాలని ఏం చేయాలండి? ప్రాణం ఇచ్చేయాలి. ప్రాణం ఎవరు పోవాలి? వీళ్ళందరూ రక్షించబడాలంటే యాన ఆ సముద్రం దూకేయాలి. ఆ సముద్రం దూకితే వీళ్ళందరూ కూడా రక్షించబడతారు. మరి ఇక్కడ యాన రెండు తొమ్మిదిలోకి వెళ్తే, కుదిరిజ్జులకు చెల్లించి నేను నీకు బలులు అర్పించి తిని నేను మొక్కుకొనికి మొక్కుబలులకు చెల్లింపక మానవక యెహోవా నేను నీకు రక్షణ దొరుకును అని ప్రార్థించను. మిమ్మల్ని అందరూ రక్షించాలి, రక్షణ కావాలి, నేను మొక్కుబడి చెల్లించాలని ఏం చేశాడు?
అప్పుడు యాన సముద్రం దూకేశాడు. దూకేస్తే తిమింగలం వచ్చేసి మింగివేసింది. మింగివేస్తే ఆ మింగివేసిన తిమింగలం యాన అక్కడే ఆ కొడుకులో ఉండే నిద్రించాడు. మూడు రోజులు చంపలేదు, మింగింది. మింగింది ప్రార్థించేవాడు, దేవుని విశ్వాసముగా కృతజ్ఞత చెల్లించాడు. అక్కడ ఏముందండి? యెహోవానికి ముత్తిస్తమునికి ఆజ్ఞ యెహోవాకు నేల మీద కక్కి వేశాను. మళ్ళీ మూడో రోజు కక్కి వేసింది. అక్కడ రక్షించబడాలి. అక్కడున్న ఓడలో కానీ అక్కడ ఉన్నది రక్షించబడ్డాడు. రక్షించబెట్టి రెండవ రోజున మూడవ రోజున యాన అక్కడే ప్రత్యక్షతతో నడిపించి యెహోవానికి ఎలా చేయాలో అలాగే ప్రార్థించాడు. మరి యెహోవాకు అలాగ ప్రార్థించను, నేను ఉపద్రవములకు ఉండి యెహోవానికి మనవ చేయక నాకు ప్రత్యక్షమైనకి పాతాళ గర్భంలో నేను కేకలు వేయక నీవు నా ప్రార్థన అంగీకరిస్తున్నాను. దేవుడు అంగీకరించాడు, యానా ప్రార్థన ఆలకించేశాడు. మరి ఇలాగా దేవుని ఎత్త ఏం జరుగుతుందంటే మన చేసే కృతజ్ఞతలు కానీ, చేసే విజ్ఞాపం కానీ, దేసే దేవుడు చేసే విసి మరి కృప కానీ ఆయన విశ్రాంతి కావాలి. మన కష్టాలు వచ్చేయని, మన బాధలు వచ్చేయని, ఇబ్బందులు వచ్చేయని కుంగిపోకూడదు. ప్రయాసపడి సమస్త జనములరా నా ఎదుగురండి అనే మాటకి ఇక్కడ రక్షించబడాలి. రక్షించబడాలంటే ఇక్కడ అందరూ ప్రాణం కాపాడాలి. మరి యాన ఒక్కడే ప్రాణం కాపాడాడు. ప్రియమిట్లరా, దేవుని విశ్వాసం ఉంచే మార్గంలో ప్రతి ఒక్కరు కూడా మరి కొంతమంది దేవుడి మార్గములో నడిచిన వాళ్ళు ప్రాణత్యాగాలు చేస్తారు. ఎందుకనక దేవుడి విశ్వాసం, దేవుడు అంటే భక్తి, దేవుడి కృతజ్ఞత చెల్లించాలి, ఏదైనా ఉండాలని దేవుడు కొనసాగించేవారు. ప్రియమిట్లరా, ఈ విషయం గ్రహించుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించను కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించి ఆశ్రయించండి. ఏ ప్రాంతంలో ఏ దేశంలో ఉన్నా నాయనా సజీవుల గురించి ప్రభా అవి రక్షించండి ప్రభా, రక్షణ దయచండి. ప్రతి కుటుంబంలో రక్షణ దయచండి, విశ్రాంతిని మరి భారమంతా మోసిన వాడి సమస్త నువ్వే తండ్రినా. మరి అయ్యా తల్లిదండ్రులు, వృద్ధాత్ములు, అయ్యా నాయన పేదవాళ్ళు, లేనివాళ్ళు, గుడ్డివారు, మోగవాళ్ళు, అలా అనేక జన్మలు రక్షించడానికి వచ్చావు. సహాయం దయచండి. డాక్టర్ కంటే మహావైద్యుడు నువ్వే నాయనా. యేసయ్యా నీకు వందనాలు. గొప్ప కార్యములు దయచేసి ప్రతి ఒక్కరు రక్షించమని అనేక జన్మలు సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం, అనేక మంది సేవకుల కోసం ప్రార్థిస్తున్నాం. రక్షించండి, సంఘాలు దవించండి, ఆశ్రయించండి. అనేక మంది ప్రభా వెలిగించినట్లుగా నీ నామముల క్రీస్తు ప్రేమ తెలిసినట్లుగా గొప్ప కార్యము దయచేయమని యేసునామమున తండ్రి, ఆమేన్. ప్రజలండి, దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించను గాక. ఆమేన్.